Minute to minute schedule for mega parent teachers meeting 3.0. Complete information minute to minute schedule చూద్దాము. ముందుగా టైమింగ్స్ వచ్చి 9 AM to 9:30 AM వరకు కూడా గ్రాండ్ welcome ఉంటుంది. తల్లిదండ్రులు, దాతలు, పూర్వ విద్యార్థులు, ఎస్ఎంసి సభ్యులు, ప్రజాప్రతినిధులు, శాఖాధికారులు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం సమర్పించవలసి ఉంటుంది. అందరూ తల్లిదండ్రులు అలాగే తమ పిల్లలతో తమ తమ తరగతి గదుల్లో కూర్చోవలసి ఉంటుంది. ప్రజాప్రతినిధులు, దాతలు, పూర్వ విద్యార్థులు హెచ్ఎం గారి గదిలో కూర్చోబడతారు. టైమింగ్స్ వచ్చి 9:30 AM to 10:50 AM. One on one interaction. Class teacher తల్లిదండ్రులతో కారిడార్లో ఏర్పాటు చేసిన డెస్క్ వద్ద చర్చించాల్సిన అంశాలు ఏమిటి అంటే, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ పై తల్లిదండ్రులతో చర్చ ఉండవలసి ఉంటుంది. అసెస్మెంట్ బుక్లెట్ వివరణ ఉండాలి. విద్యార్థుల ఎఫ్ఎల్ఎన్ బేస్ లైన్ లెవెల్ వివరాలు సమర్పించవలసి ఉంటుంది. నిపుణ్ లక్ష్యాల ప్రకారం విద్యార్థుల పురోగతిపై వివరాలు మరియు పాఠశాల అనంతరం ఇంట్లో తల్లిదండ్రుల యొక్క సహకారం ఖచ్చితంగా కోరవలసి ఉంటుంది. తరగతులలో తల్లిదండ్రులు మరియు విద్యార్థుల కోసం కొన్ని కార్యక్రమాలు చేపట్టవలసి ఉంటుంది. క్లాస్ లీడర్ లేదా యాక్టివ్ స్టూడెంట్స్ చేత టీవీ లేదా ఐఎఫ్పి ద్వారా వీడియోలు చూపించవలసి ఉంటుంది. అందులో మొదటిది లీప్ యాప్ ఇన్స్టలేషన్ మరియు రిజిస్ట్రేషన్ వీడియో ఉండాలి. గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ వీడియోలు, అలాగే good touch, bad touch and positive parenting video ఉండవలసి ఉంటుంది. నిపుణ్ ఆంధ్ర గీతం మొదలైనవి లింకులన్నీ కూడా మనకు పాఠశాలలకు మనకు వాట్సాప్ ద్వారా పంపిణీ చేయబడతాయి. తర్వాత టైమింగ్స్ వచ్చి 10:50 AM to 11 AM. ఇందులో ప్రధానంగా టిఎల్ఎం ప్రదర్శన, సందర్శన అనేది ఉంటుంది. తల్లిదండ్రులు క్రింద పేర్కొన్న వస్తువులను తరగతుల వారీగా క్రమ పద్ధతిలో పరిశీలిస్తారు. అందులో మొదటిది ప్రైమరీ క్రీడా సామగ్రి, లైబ్రరీ పుస్తకాలు, జాదూ పిఠారా కిట్ చూపించవలసి ఉంటుంది. FLN learning kit, FLN print rich material, పిల్లలు తయారు చేసిన విద్యా వస్తువులు ఖచ్చితంగా ప్రదర్శన చేయవలసి ఉంటుంది. తదుపరి 11 AM నుంచి 11:10 వరకు కూడా మెయిన్ డైస్ వైపు వేడుకలు అనేది చేయవలసి ఉంటుంది. తదుపరి 11:10 to 12:45 PM వరకు కూడా ఆహ్వానము, తల్లిదండ్రులు, ఎస్ఎంసి సభ్యులు, దాతలు, పూర్వ విద్యార్థులు, ప్రజాప్రతినిధులు మరియు ఇతర అతిథులకు స్వాగతం చేయవలసి ఉంటుంది. ప్రార్థనతో సమావేశం ప్రారంభించవలసి ఉంటుంది. ప్రార్థన మా తెలుగు తల్లికి, రాష్ట్రగీతం. తదుపరి హెచ్ఎం నివేదిక, పాఠశాల విద్యా పురోగతి, గ్యారంటెడ్ ఎఫ్ఎల్ఎన్ ప్రకటన మరియు హెచ్ఎం టీచర్ల యొక్క ప్రతిజ్ఞ ఉంటుంది.
ఇద్దరు విద్యార్థుల ద్వారా పద్యాలు పఠనము కానీ కథ చెప్పడం కానీ చేయవలసి ఉంటుంది. తదుపరి ప్రసంగాలు. ఒక తల్లి తండ్రి తమ పిల్లల పురోగతి అలాగే పాఠశాల గురించి అభిప్రాయాలు చెప్పవలసి ఉంటుంది. ఎస్ఎంసి చైర్పర్సన్ అలాగే పాఠశాల అవసరాలు మరియు విరాళాల కోసం విజ్ఞప్తి చేయవలసి ఉంటుంది. అలాగే ముఖ్య అతిథి సందేశం అనేది ఉంటుంది. చివరగా ధన్యవాదములు, వందన సమర్పణ చేయవలసి ఉంటుంది. 12:45 నుండి కూడా మధ్యాహ్న భోజనం, అందరికీ కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం వడ్డింపు కార్యక్రమం చేయవలసి ఉంటుంది. ఇటువంటి ప్రాథమికమైనటువంటి అలాగే ముఖ్యమైనటువంటి సమాచారం కోసం నా యొక్క ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.